అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఐశ్వర్యం అంటే ఏంటో తెలుసుకుందాం. ఏంటి ఐశ్వర్యం అంటే? రకరకాల ఐశ్వర్యం అంటే అబ్బో డబ్బులు సంపాదన అని అనుకుంటారు. కానీ నిజమైన ఐశ్వర్యం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన మాటలలోనే తెలుసుకుందాం. తెలుసుకుందామా? ఖచ్చితంగా వినండి, పూర్తిగా వినండి, స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, అర్థమవుతుంది ఏంటి ఐశ్వర్యం అంటే ఏంటి. ఓకేనా? Thank you. మీద తెలుసుకుందాం. మొదటిది, తల్లిదండ్రులను ప్రతిరోజు మనం చూడగలగడమే ఐశ్వర్యం. భార్యాభర్తలు అనుకూలంగా ఉండడమే ఐశ్వర్యం. చెప్పిన మాట వినే సంతానం మన పిల్లలు ఉండడమే ఐశ్వర్యం. అప్పులు లేకుండా ఉండడమే ఐశ్వర్యం. మన అవసరానికి సరిపడా డబ్బు అంటే ధనం మన దగ్గర ఉండడమే ఐశ్వర్యం. మనం ఏదైనా తిని అరిగించుకోవడమే ఐశ్వర్యం, అంటే జీర్ణమయ్యే శక్తి మనకు ఉండడమే ఐశ్వర్యం. మన కొరకు కన్నీరు కార్చే నలుగురు మిత్రులు, కనీసం ఒక్క మిత్రుడైనా ఉండటమే ఐశ్వర్యం. 10 మందిలో మనం గౌరవింపబడటమే ఐశ్వర్యం. ఇతరులకు సహాయం చేసే గుణం నీలో నాలో ఉండడమే ఐశ్వర్యం. కృతజ్ఞత కలిగి ఉండడమే ఐశ్వర్యం. అన్నదమ్ములో అందరూ కూడా ఐక్యత కలిగి ఉండడమే ఐశ్వర్యం. మనోహరం, ఆనందం. బంధువులతో కలుపుగోలుతనంగా ఉండి కలిసిమెలిసి హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేయడమే ఐశ్వర్యం. మన కమ్యూనికేషన్ బాగుండటమే ఐశ్వర్యం. మన భావోద్వేగాలను అంటే ఎమోషన్స్ని మనము కంట్రోల్లో పెట్టుకొని అందరితో సంతోషంగా గడపటం ఐశ్వర్యం. మన యాటిట్యూడ్ మార్చుకొని మన కుటుంబంతో, మన బిడ్డలతో, మన స్నేహితులతో, బంధువులతో కలిసిమెలిసి వాళ్ళకు అనుకూలంగా, మనకు వాళ్ళు అనుకూలంగా మనం మలుచుకోవటమే ఐశ్వర్యం. ఇదే కదా సంతోషం అంటే. సంతోషమే సగం బలం, అదే ఆరోగ్యం, అదే ఐశ్వర్యం కూడా. మనం అలా ఉందామా? చాలు, ఆ ఐశ్వర్యం మనకు చాలు. భగవంతుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు, బ్లెస్ చేస్తాడు కూడా మనం ఇలా ఉంటే. ఐశ్వర్యం అంటే ఇంకేదో కాదు, ఇదే ఐశ్వర్యం. Thank you. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయమని మీ ఫ్రెండ్స్కి చెప్పండి. Thank you.